మధ్యలో నంద్యాల ప్రాంతంలో ఒక స్థలానికి కూటానికి పిలవడానికి జరిగింది. పూర్తి విగ్రహారాధన ప్రాంతాలు. ముందుగానే ప్రభువా నీ దూతలు నాకంటే ముందుగా పంపేవు, నీకు స్తోత్రం. నేను ఒక్కడనే కానీ నాకు ముందుగా దూతలు పంపేవు, నీకు స్తోత్రం. ప్రయాణకాలం అంతట్లోనూ ఆ కూడికలు 3 దినాల్లోనూ తిరిగి వచ్చే విషయంలో కూడా విపరీతమైన విగ్రహారాధనలు జరుగుతున్నను చీకట్లు నేను వెళుచుండగా చీకట్లు పారిపోతుంటే పారిపోతున్న సత్యాన్ని గ్రహించుకోవడానికి ఆ ప్రాంతంలో కుక్కలు బహుగా అరిచేవి. నాయన దురాత్మల సమూహం ఉన్నట్లుగా నాకు తెలియపరచబడతా ఉందంటే, నా కుమారుడు నీ ఉన్న స్థలమునకు దేవదూతలు వచ్చారు కనుక ఆ దురాత్మల సమూహాలు వెళ్ళిపోతున్నాయి అని ప్రభువారు మాట్లాడారు. ఒక్కడనే ఒక గదిలో ఉండి పగలంతా ప్రార్థించేవాడిని, ఎవరైనా కౌన్సిలింగ్ వచ్చిన వారికి ప్రార్థన చేసి పంపేవాడిని. ఏకాంతంగా దేవుని సన్నిధిలో గడుపుతున్నప్పుడు దురాత్మల సమూహాలు పారిపోనట్లుగా నేనున్న గదిలో ఒక్కడే కానీ నాకు బయట దేవదూతల సమూహాన్ని దేవుడు పెట్టాడు. నా చుట్టూ దేవదూతల సమూహాన్ని దేవుడు పెట్టాడు. దేవుని పిల్లలారా, దేవుని సేవకులకు ఆధిక్యత దేవుడిచ్చాడు.